నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అఖండ ఐశ్వర్య సిద్ధిరస్తు అని దీవించినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ అఖండంగా ఉండడం అంటే ఏమిటి అనేది డెఫినెట్ గా మనం ఆలోచించాల్సి ఉంటుంది. అంటే ఏదో 100 కోట్లు 1000 కోట్లు రావటం కాదు, ఉన్నదాంతో చాలా సంతోషాన్ని అనుభవించడం అనేది ఖచ్చితంగా మనం అవగాహనకు తెచ్చుకోవాలి.
అవును,
అలాగే ఆరోగ్యం ఉండటం అన్నిటికంటే ఐశ్వర్య ప్రదాయకదాయకం అవుతుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
అయితే ఈ అఖండ ఐశ్వర్యం ఎవరికైనా రావాలి అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఇప్పటి వరకు కూడా వాస్తవానికి అసలు ఈ వీడియో చేయడానికి కానీ, అంటే నేను ఈ విషయం చెప్పడానికి కారణం ఏంటిది అనేటువంటిది కూడా నేను ఈ యొక్క వీడియోలో చెప్తాను. ముందుగా అఖండ ఐశ్వర్యము, అఖండ అంటేనే, అఖండం అంటేనే అసలు వెలకట్టలేనిది. ఓకే, ఒక బ్రాహ్మణుల ఆశీర్వాదము జరుగుతుంది. అక్కడ చక్కగా కూడా ఇద్దరు దంపతులు కావచ్చును, లేదా ఒక పిల్లవాడు కావచ్చును, కూర్చుంటారు. ఒక 11 మంది బ్రాహ్మణులు లేదా 21 మంది బ్రాహ్మణులు, 108 బ్రాహ్మణులు కూడా ఆశీర్వాదనం చేసినటువంటి, అంటే ఆ సిచ్యువేషన్ చూస్తే గూస్ బంప్స్.
వినాలది డెఫినెట్లీ వినాలి, అది విని తరించాలి.
అలాంటి సిచ్యువేషన్స్ కూడా చూసినవి, చేయించినవి చాలా ఉన్నవి. అంటే నేను చెప్తున్నాను, ఇంతమంది కలిసి అక్షింతలు వేయడం,
ప్రత్యేకించి ఉపనయనాలకి పెళ్లిళ్ళకి ఇవి జరుగుతుంటాయి కదండి, బాగా.
అవును, పెళ్ళిళ్ళకు బాగా జరుగుతుంది. ఎందుకంటే ఆశీర్వచనానికి గురువు గారు కావాలి అంటారు. అంటే జనరల్గా మరి ఎంతమంది కేవలం ఆశీర్వచనానికి, లేదా కొన్ని బర్త్డే ఫంక్షన్స్ సాయంకాలం,
ఆహా, కేవలం ఆశీర్వచనానికి వెళ్తారా? How beautiful. పిలుస్తారు.
లేదా ఏమైనా మనకు దీన్ని ఏమంటారు, సిల్వర్ జూబ్లీ వేడుకలు కానీ, లేదా వివాహానికి సంబంధించి ఎవరైనా మరలా అంటే వేడుకలు కావచ్చును.
అసలు ఆశీర్వచనం ఎప్పుడు అన్ని వేళలా కావాలి.
అయితే ఎస్పెషల్గా వీరు కావాలి ఒక 11 మంది కానీ 21 మంది కానీ చెప్తారు. ఇక్కడ అంటే ఈ టాపిక్ ఎందుకు అంటే, బ్రాహ్మణులు ఆశీర్వచనం చేసేటువంటి సందర్భంలో ఎంతటి పవిత్రత ఉంటుంది మనసులో అంతటి పవిత్రతతో అమ్మవారిని వేడుకోవాలి. అంతే నేను చెప్పేటువంటి టాపిక్ అది. మరి అంతటి పవిత్రతతో మనం వేడుకుంటామా, వేడుకోమా? కనుక అమ్మవారు అంటేనే ప్రీతి. ఇక్కడ కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలంటారు.
అవును,
ఎందుకు వచ్చింది అక్కడ? మరి అలాంటి ఏనుగులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. ఈ యొక్క వాహనము గజము అంటేనే ఎంతో ప్రీతి. అలాంటి వాహనాలు అంటే గజము అంటే ఈ యొక్క ఏనుగు అభిషేకం చేస్తుండే అటువంటిది చక్కగా కూడా అమ్మవారి యొక్క తొండం ముందు నుండి వారు అభిషేకం జరిగేటువంటి సందర్భం కింద అమ్మవారు చక్కగా కూడా కూర్చొని ఉండేటువంటి పరిస్థితి. ఇట్లా అమ్మవారు ఆశీర్వదించేటువంటి విధంగా కానీ అంటే రకరకాలుగా ఉంటుంది అమ్మవారు యొక్క ఐడల్. అలాంటి ఇటు ఒక గజము, ఇటు ఒక గజము ఏనుగు మధ్యలో అమ్మవారు కూర్చొని ఉండే ఆ కుంభాభిషేకం జరిగాడు.
కుంభాభిషేకం చేస్తున్నట్టు.
అలాంటి ఐడల్ ఇది నేను మైసూర్ ప్యాలెస్లో చూడడం జరిగింది.
బ్యూటిఫుల్. మీరు ఈ మధ్య వెళ్ళారు మైసూర్.
అవును, మైసూర్ ప్యాలెస్లో చూస్తే నేను షాక్ అయిపోయా. ఇది ఏమిటి అని చెప్పి నేను చూసా. రహస్య పరిహార శాస్త్రంలో దానికి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇందరా ఇక్కడ ఏదో తోసేయి ఏదో పెట్టేయి అని చెప్పి మన దగ్గర చేస్తూ ఉన్నారు. ఇంతటి మహారాజే అంటే I mean తన గురించి అని కాదు, ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ అన్ని కోట్లు ఉండేటువంటి మనిషి అక్కడ భగవంతులకు ఆ విధమైనటువంటి మర్యాద, అక్కడ ఉండేటువంటి విగ్రహాలు కానీ ఎంతో అద్భుతంగా ఉన్నది. అందులో మనం ఎంత అంటే వారితో మనం పోల్చుకోవడం అని కాదు, మంచి మనసుతో ఖచ్చితంగా మీ యొక్క గుమ్మం మీద తీసేటువంటి డోర్కు దానికి సంబంధం ఉండదు. పైన మనం ఏమంటారు, చౌకిట్, చౌకిట్ కడప పైన, ఆ పైన ఉండాలి.
సింహద్వారం పైన. అదే సింహద్వారం పైన.
మీరు డోరు తీసి ఇప్పుడు మనం ఆ యొక్క ఫోటో కానీ వారికి చూపెట్టండి. డోర్ తీసి పెట్టేటువంటి దాని మీద ఉండకూడదు. ఊరికే డోర్ తీయడము పెట్టడం అది కాకుండా అక్కడ ఒక ఛాన్స్.
పైన
రెండవది, మీ యొక్క పూజా మందిరం అద్భుతంగా ఉంది అనుకుంటే పూజా మందిరంలో కూడా ఏమైనా ఆర్చి లాంటిది వస్తే ఆ ఆర్చి పైన కూడా వేయించుకో. మూడవ స్థానం వచ్చేసి బీరువా. ఇక్కడ బీరువా వచ్చేసి సౌత్ డైరెక్షన్లో ఉండి నార్త్ వైపుగా చూడాలి. ఇది గమనించుకోండి. ఈ వైపుగా ఉండేటువంటి బీరువా పైన మీరేదో రెండు స్టిక్కర్లు తీసుకువచ్చి వేస్తా అంటే కుదరదు. ఖచ్చితంగా ఐడల్ అంటే మీరు ఒక బీరువా ఇవాళ రేపు మనకి ఏ విధంగా కావాలో కూడా తయారు చేసిస్తున్నారు. కనుక కుదిరితే చక్కగా కూడా ఆ యొక్క లోపల రెండు గ్లాసులు ఉండేటువంటి విధంగా, అంటే లోపల అమ్మవారి యొక్క మధ్యలో అమ్మవారి యొక్క విగ్రహము, ఇది మనం చెప్పినటువంటి విధంగా ఏనుగు బొమ్మలు ఉండేటువంటి విధంగా చూడండి. లేదా లోపల లాకర్లో కూడా ఉంటది. లాకర్ తీసేటువంటి డోర్కు వేసేటువంటి డోర్ కూడా వస్తున్నవి పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
పెట్టుకోవచ్చా? ఓకే.
ఇట్లా చేయండి. 2 ఏనుగు బొమ్మలను కూడా ఇంట్లో ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. అది మట్టితో కావచ్చును, జనరల్గా బయట దొరుకుతూ ఉన్నవి కనుక 2 ఏనుగు బొమ్మలను పెట్టుకోండి. మధ్యలో చక్కగా అమ్మవారిని కూడా కూర్చుని పెట్టండి. ఒకటి మట్టితో విగ్రహాలు దొరుకుతవి. హాల్లో ఒక సపరేట్ ప్లేస్లో వారికి ఏర్పాటు చేయండి. అది వారి
సింహాసనం పైన కూడా వస్తున్నాయి లక్ష్మీదేవి, చాలా బాగుంటాయి.
అవును, సూపర్, బాగుంటుంది
అది కూడా ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు.
ఖచ్చితంగా.
కృతజ్ఞతలు. నమస్కారం అండి.
మహాదేవ.